అయితే ఇలాంటి ఇశ్రాయేలు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ దేన్ని పాడు చేస్తారో ఇప్పుడు చూద్దాము. ఏడవ వచనం చదవండి.
మీ దేశము పాడైపోయెను, మీ పట్టణములు అగ్ని చేత కాలిపోయెను.
ఉమ్. ఉమ్.
మీ ఎదుటని అన్యులు మీ భూమిని తినివేయుచున్నారు.
ఉమ్. ఉమ్.
అన్యులకు తటస్థించు నాశనము వలె అది పాడైపోయెను.
చాలు. ఇప్పుడు ఏమైంది? వీళ్ళు పాడవుతూ పాడవుతూ దేశాన్ని కూడా పాడు చేశారు. అంటే దేశాన్ని పాడు చేసినప్పుడు మరలా దేశానికి, మరలా మనిషికి, మరలా పాడైపోయినటువంటి జనాంగానికి ప్రక్షాళన అనేది జరగాల. అది జరగకపోతే మరలా అది బాగుపడదు. మనిషికి రోగం వస్తే మందు వేస్తాము, దేశానికి రోగం వస్తే మనిషి వరకే ఈ లోకంలో ఉన్నటువంటి దేనికైనా అధికారం ఉంది. దేశం పాడైపోతే బాగు చేయవలసింది దేవుడు తప్ప ఎవ్వరు బాగు చేయలేరు అనుకుంటున్నారు. అనేక మంది నాయకులు వస్తున్నారు, దేశం బాగుపడింది, దేశం బాగుపడింది. ఎక్కడ బాగుపడింది ఇప్పుడు చెప్పండి? ఎక్కడ న్యాయం జరుగుతుంది ఇప్పుడు చెప్పండి? అంటే అధికారం ఎవరికి ఉంటే వారి పక్షంగానే న్యాయం. వాస్తవంగా అది న్యాయం కాదు. అధికారం ఎవరి చేతులు ఉంటే వారనేదే న్యాయము. అదే ఈ లోక న్యాయము, అదే ఈ లోక ధర్మము, అదే ఈ లోకంలో ఉన్నటువంటి చట్టము. మేమేం చేస్తామండి? పోలీసులు కదా మీరంటే మేమేం చేస్తామండి, మా పైన అధికారులు ఆర్డర్ అంటారు. అవునా కదా చెప్పండి? మరి ఎప్పుడు మీరు న్యాయంగా, మరి మీరు తీసుకుంటున్న జీతం ఏంటి? మాకేం సంబంధం లేదు, మా అధికారులు ఏం చెప్తే దాని ప్రకారం వెళ్ళాలి. ఒకవేళ దాని ప్రకారం కాదు, మేము చట్టం అంటాము, న్యాయం అంటామంటే అక్కడ నుండి నువ్వు వెళ్ళిపో. ఇది ఈ లోకం యొక్క పాలకులు, ఈ లోకంలో జరుగుతున్నది. అయితే ఈ దేశాన్ని స్వస్థపరిచి, దేశాన్ని బాగుపరిచి మరలా మనకిస్తే మనం ఏం చేస్తాం? దాన్ని మరలా పాడు చేస్తాం. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఈ రాజ్యముతోని, ఈ నీతితోని, ఇక్కడున్న చట్టాలతో మనకు సంబంధం వద్దు, నేను ఒక రాజ్యాన్ని మీ కొరకు స్థాపిస్తాను. ఆ రాజ్య స్థాపన కొరకే తన ప్రియ కుమారుని లోకానికి పంపించాడు.